ఉండాలి. ధాతు పుష్టి, ఎముకల పుష్టి, అస్థి అంటే ఎముకలు, ఈ అస్థి కూడా గట్టిగా ఉండాలి, బలంగా ఉండాలి. శరీరంలో ఉన్నటువంటి వ్రేళ్ళు బాగుండాలి. వ్రేళ్ళు ఇవి చక్కగా ఇలా ఇలా వంగాలి. కొందరికి అమ్మో అబ్బా అమ్మా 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 అంటారు. అవి వంగక నిప్పులు పుడుతూ ఉంటాయి. కణుపులు, ఆ కణుపుల మధ్యలో నిప్పులు వస్తూ ఉంటాయి. చూడండి ఎంత గొప్పగా అన్నారు. అందుచేతనే ఈశ్వర అర్చన చేస్తే ఈ దేహబలం, ప్రత్యంగములు, కణుపులు అన్నీ బాగుంటాయి. సమస్త అవయవములు నాకు సుసంపన్నం అగునుగాక. ఎంత గొప్ప మాట. శాస్త్ర సమ్మోదకములైనటువంటి ఆత్మబలము నాకు ప్రసన్నమై దేహబలం, సౌఖ్యం, సౌఖ్యానికి ఆ సౌఖ్యమును రక్షించడం, శరీరములో ఉన్నటువంటి అంగాలు, ప్రత్యంగాలు, బలవర్ధకములైనటువంటి అస్థి సముదాయాలు, శరీరంలో ఉన్నటువంటి వ్రేళ్ళు, కణుపులు, సమస్త అవయవములన్నీ కూడా నాకు సుసంపన్నమై కాపాడునుగాక శంకరా నీ అనుగ్రహంతో. హే అగ్నిదేవా, హే అగ్నిదేవా, నీవు సామాన్యుడవా? స్తుతిస్తున్నాను నిన్ను. దివిషద్వర్గమునీ ముఖంబున ప్రీతింగాంచు, దివిషద్వర్గమునీ ముఖము నన్ను ప్రీతింగాంచు. దేవతా సమూహమంతా నీ ద్వారానే తృప్తి చెందుతున్నారు. అగ్నయే స్వాహ అగ్నయ ఏదన్నమమ. వీటిని హవిస్సులు ఆ దేవతలకు అగ్నిముఖా వై దేవతా, అగ్ని ద్వారానే దేవతలకు అందుతుంది. పరోక్ష వై దేవతాః, దేవతలు కనపడరు, అగ్ని ద్వారా వాళ్ళకు అందుతుంది. వాళ్ళు దేవతలు ఆనందించాలి అంటే, దేవతలు తృప్తి చెందాలి అంటే, దేవతలు సుఖమయమైనటువంటి జీవితాన్ని మనకు అందించాలి అంటే, ఆ దేవతల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలి అంటే అగ్ని ద్వారా ఆహుతులను అందించాలి. ఆ అందించేటువంటి వాడివి నీవు, దేవతలకు ఆనందాన్ని కలిగించేవాడివి నీవు ఓ అగ్నిదేవ. దివిషద్వర్గముని ముఖము నన్ను ప్రీతింగాంచు, నన్నీసుగా నిన్నీసుగా స్తవముల్ సేయు శృతుల్. ఈశ్వర అంశతో ఉన్నవాడే అగ్ని, అగ్ని కూడా దేవతయే అని శృతులు నిన్ను స్తుతిస్తున్నాయి. ఆ దేవత స్వరూపం నీవే శృతి నిన్నీసునిగా.
స్తవముల్ సేయు శృతుల్ సమస్త జగదంతర్యామి విన్నీవ, సమస్త జగత్ అంతర్యామియు నీవ. ఈ జగత్తులో అంతటా వ్యాపించి ఉన్నావు, నాలో కూడా ఉన్నావు అగ్ని. 98.4 డిగ్రీలు మనలో లేడు, పొట్టలో లేడు వైశ్వానరుడై, చెట్టులో లేడా, పుట్టలో లేడా, పిట్టలో లేడా, ఎక్కడ లేడు? అగ్ని లేని ప్రదేశం ఎక్కడున్నది? అందుచేతనే నీవు ఎలాంటి వాడివి అంటే సమస్త జగదంతర్యామియున్నీవా, సమస్తమైనటువంటి జగత్తులో ఉన్న ప్రాణులలో అంతర్యామివై ఉన్నావు నీవు, కనపడవు. అగ్ని కనపడనంత మాత్రాన అగ్ని లేదనకూడదు. నా నాలుక మీద వేలు పెడితే వేడిగా ఉంటుంది.